Welcome to RS News.
Auto గుద్దేనా గుద్దేనా?
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి.
ఎలా జరిగింది?
మేము వస్తున్నాం sir, sudden auto U turn చేసేసింది. దగ్గరికి వచ్చినాక కంట్రోల్ పోయింది. సడన్ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిండు, ఇక్కడ ఆ మ్యాట్లోకి వచ్చేసిండు. నేను అటు పక్క ఎదురు బండి వస్తుంది, ఆడికి బ్రేక్ కొట్టినా లెవెల్ అండ్ సడన్ కూడా కట్ చేసింది సార్. ఈడే సైడ్ ఉన్నాడు, సైడ్ నుంచి సడన్ కట్ చేసిండు.
చెప్పండి.
నాకు అతనికి ముందు పక్క అతనికి అటు ముగ్గురికి.
రా.
ఒకరే సార్.
ఒక డ్రైవరేనా?
డ్రైవర్.
అతనికి ఏమైంది?
అతనికి కాలు దెబ్బ తగిలింది.
ప్యాసింజర్కి.
హాస్పిటల్కి ఎవరు తీసుకుపోయారు?
Car auto accident ఇప్పుడు.